Welcome to VN Reddy Properties. ఈరోజు మీకోసం ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న 153 స్క్వేర్ యార్డ్ ప్రాపర్టీ సేల్కి తీసుకురావడం జరిగిందండి. చాలా తక్కువ రీజనబుల్ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీ. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్ని వీడియోలోనే చెప్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి టోటల్గా 153 స్క్వేర్ యార్డు. సరౌండింగ్స్ చూసుకోవచ్చండి, అన్ని ఫ్యామిలీసే ఉంటున్నాయి. మంచి కాలనీలో ఉన్న ప్రాపర్టీ వచ్చేసి అన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ ఫిల్ అయిపోయాయి. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే మనకు 30 ఫీట్ రోడ్డు రావడం జరుగుతుంది. 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. Under ground drainage system, street లైట్స్తో అవైలబుల్గా ఉన్న ప్రాపర్టీ అనేది వచ్చేసి మనకు. అలాగే ర్యాంప్ యొక్క హైట్ చూసుకోవచ్చు, మంచి హైట్లో ఇవ్వడం జరుగుతుందండి. రోడ్డు నుంచి చూసుకుంటే మనకు బిల్డింగ్ హైట్ అనేది చాలా బాగా ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి కంప్లీట్గా పార్కింగ్ ఏరియా. పార్కింగ్లో పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా వచ్చిందండి. 153 square yard, east facing 2 BHK. టోటల్గా 2 బెడ్రూమ్స్, 3 బాత్రూమ్స్ రావడం జరుగుతుంది. ఇటంతా మనకు స్టెప్స్ ఏరియా. స్టెప్స్ కింద కూడా మనకు ఒక బాత్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. 100% వాస్తు ప్రకారం కట్టబడిన ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకు ఈశాన్యం మూలగా ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చుట్టూ సరౌండింగ్స్ అంతా కూడా మనకు సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. చక్కగా గాలి వెలుతురు రావడం జరుగుతుంది. ఒకసారి సెట్ బ్యాక్స్ చూసుకోవచ్చు. కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగిందండి ఫ్లోరింగ్ అవుట్ సైడ్ అంతా కూడాను. అలాగే మెయిన్ డోర్ చుట్టూ కూడా వెట్రిఫైడ్ టైల్స్ వాడడం జరిగింది. డోర్ యొక్క డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫైనల్ వర్క్ అనేది ఇంకా నడుస్తుందండి, పెండింగ్లో ఉంది వర్క్ వచ్చేసి. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే రాజస్థాన్ మార్బుల్స్ వాడడం జరిగిందండి. రాజస్థాన్ మార్బుల్స్ ప్రతి రూమ్లో కూడా మనకు జిప్సమ్ షీట్స్తో ఉన్న పాల్ సీలింగు. ఎదురుగా ఉన్నది వచ్చేసి టీవీ యూనిట్. ఈవెన్ హాల్లో నుంచి నార్త్ సైడ్ ఒక గుమ్మం ఉంటుందండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్. అలాగే నార్త్ సైడ్ నుంచి కూడా ఒక గుమ్మం ఉండడం జరుగుతుంది. టీవీ యూనిట్కు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్ చూసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. రెండు బెడ్రూమ్స్లోనూ మనకు అటాచ్డ్ బాత్రూమ్స్ రావడం జరుగుతుంది. అలాగే బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈవెన్ మీకు హౌస్ ప్లాన్ అనేది కూడా మనకు డిస్ప్లే మీద చేస్తాను. ఒకసారి ప్రతి రూమ్ సైజ్ చూసుకోవచ్చు అండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డైనింగ్ స్పేస్. ఇదంతా డైనింగ్ ఏరియా. అలాగే మనకి ఇక్కడ టైల్స్ కనిపిస్తున్న దగ్గర వాష్ బేసిన్ పాయింట్. తర్వాత ఇటుగా వస్తే పూజా గది అండి. ఇది వచ్చేసి పూజా గది. పూజా గదిలో కూడా టైల్స్ సెలెక్షన్ చాలా బాగున్నాయండి. మంచి టైల్స్ వాడడం జరిగింది. వెంటిలేషన్ కూడా ఇస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి వీళ్ళు వచ్చేసి మనకు. కిచెన్ విషయానికి వస్తే ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుందండి. అలాగే కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈవెన్ స్టెప్స్ కింద ఉన్న వాష్ ఏరియాకు కనెక్టివిటీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రిడ్జ్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే టైల్స్, వెంటిలేషన్ చూసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ వచ్చేసి మనకు. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ అండర్ నాగారం మున్సిపాలిటీలోని రాంపల్లి విలేజ్ దగ్గర ఉంటుందండి. రాంపల్లి విలేజ్ చౌరస్తాకు 1.2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
రోడ్డు కనెక్టివిటీ చూసుకుంటే రాంపల్లి విలేజ్ చౌరస్తా నుంచి 100 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఈవెన్ కరీంగూడ రోడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి ప్రాపర్టీ మనకు 100 ఫీట్ రోడ్డు కనెక్టివిటీ ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి మనకు. ఈవెన్ మనకు ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, అలాగే అన్నింటికి కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఈ ప్రాపర్టీ కాను బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్ చూసుకుంటే మనకు 75 ల్యాక్స్ చెప్తున్నారండి. 75 లక్షలు ప్రైస్ అనేది నెగోషియబుల్గా ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైజెస్ కాదు ఇది. దీని యొక్క సైజ్ చూసుకుంటే 30 × 46 డైమెన్షన్లో ఉంటుంది, 30 × 46 సైజులో ఉంటుంది. టోటల్గా స్లాబ్ ఏరియా చూసుకుంటే ఆల్మోస్ట్గా మనకు 1197 SFT దాకా రావడం జరుగుతుంది. పర్మిషన్ చూసుకుంటే G+1 permission, 100% clear title, మున్సిపల్లో ఉంటుందండి. మున్సిపల్ పర్మిషన్స్తో ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. వచ్చేసి మనకు మంచి డీసెంట్గా ఉండే కాలనీలో ఉన్న ప్రాపర్టీ, సర్వీస్ రోడ్డుకు చాలా దగ్గరగా ఆనుకొని ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి మనకు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకోవచ్చండి. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తున్నారు. అలాగే స్టోరేజ్ పర్పస్ కోసం మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టోరేజ్ కోసం లో రూఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రూమ్లోనూ మంచి ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానివ్వండి. హౌస్ మేజర్గా చూసుకుంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ అండి, చాలా క్వాలిటీగా కట్టడం జరిగింది. అలాగే వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. 75 ల్యాక్స్లో 153 స్క్వేర్ యార్డు, ప్రైస్ ఇంకా తగ్గించడం జరుగుతుంది. లొకేషన్ వచ్చేసి Rampally location, under Nagaram municipality. Interest ఉన్న వాళ్ళ కోసం స్క్రీన్ మీద మా నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, అలాగే ప్రాపర్టీ విజిట్ అవ్వండి. మీకు ప్రాపర్టీ నచ్చినట్టయితే మనం బిల్డర్తో కూర్చొని ప్రైస్ అనేది నెగోషియేట్ చేసుకోవచ్చు. ఇటుగా వస్తే స్టెప్స్ కింద ఉన్న వాష్ ఏరియా చూడొచ్చండి. ఇందాక చెప్పాను మీకు, స్టెప్స్ కింద వచ్చేసి థర్డ్ బాత్రూమ్ ఉంటుంది అవుట్ సైడు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, 2 బెడ్రూమ్స్లో అటాచ్డ్ బాత్రూమ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాం, కాల్ చేయండి. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే మన వీడియోస్ను వాళ్ళకు షేర్ చేయండి. Thank you.